హలో అండి అందరికీ, welcome to our channel. నేను మీ శ్రీవాణి. బొబ్బట్ల కోసము పప్పు ఉడికించినప్పుడు మిగిలిన నీళ్ళతో ఏం చేస్తానో నెక్స్ట్ వీడియో చెప్తాను అన్నాను కదా, ఈ వీడియోలో చెప్పేస్తాను రండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, rasam చేస్తాము. ఆ ప్రాసెస్ ఎలానో ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోండి. అలాగే శనగపప్పు కూడా వేయండి, చాలా బాగుంటుంది. ఇలా పప్పు వంచిన నీటితోనే కాకుండా శనగపిండితో కూడా చేయొచ్చు, సేమ్ ఇదే ప్రాసెస్. ఆ వీడియో కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు పోపు మొత్తం వేసుకున్నాక సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. ఒక మీడియం సైజ్ టమాటా కూడా ముక్కలు చేసి వేసుకోండి. టమాటా ముక్కలు పంట కింద పడ్డప్పుడు rasam టేస్ట్ ఇంకా బాగుంటుంది. అన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని ఆయిల్లో ఒక 50% సాఫ్ట్ అయిన తర్వాత మనం మంచి పక్కన పెట్టుకున్న కట్టు కూడా ఇందులో వేసేయండి. పులుపు కోసం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకోండి. చిన్న క్లిప్ మిస్ అయింది. ముందుగా మీరు కూడా నానబెట్టడం మర్చిపోయినా కూడా వేడి నీళ్ళలో ఒక 2 నిమిషాలు చింతపండు వేసి ఉంచితే ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. ఒక 2-3 సార్లు బాగా కడిగి చింతపండు నుంచి నీరు మొత్తం తీసుకున్నాక స్టవ్ మీద ఉన్న గిన్నెలోకి ఈ నీళ్ళు కూడా యాడ్ చేసుకోండి. చింతపండు rasam వేశాక అంతా బాగా కలిసేలాగా గరిటెతో తిప్పుకోండి. ఈ టైంలోనే మీకు కావాల్సినంత క్వాంటిటీతో rasam ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇంకొన్ని నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ కాకుండా తగినంత వాటర్ అయితే తీసుకోండి. ఇప్పుడు రసంలోకి స్పైసెస్ యాడ్ చేసుకుందాం. 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ rasam పౌడరు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అన్నీ కలిసేలాగా ఒకసారి గరిటె పెట్టి కలుపుకోండి. అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా నురుగులు వచ్చేంత వరకు rasam అయితే ఉడికించుకోవాలి. ఇలా ఒక 5-6 నిమిషాలు ఉడికించుకున్నాక చింతపండు వేసాం కదా, అది బ్యాలెన్స్ అవ్వడానికి 1 టీ స్పూన్ బెల్లం వేసుకొని ఇంకాస్త రుచి పెంచడానికి 1 టీ స్పూన్ పూర్ణం కూడా వేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర పూర్ణం అవైలబుల్ లేకుంటే ఇంకో స్పూన్ బెల్లం వేసుకోవచ్చు. వీటన్నిటిని వేసుకున్నాక ఇంకొక 5 నిమిషాలు బాగా మరిగించామంటే rasam రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.
Thanks for watching. Please subscribe to our channel.